Hi guys, welcome to our channel. Bigg Boss biggest reality show. ఇక bigg boss season 8లో మరో వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున చాలా సీరియస్గా ఉన్నట్టు కనిపించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ మణికంఠ దగ్గరకు వచ్చి, మణికంఠ ఏందయ్యా నీ ఆట అనేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక మారవా అనేసరికి మారాను కదా సార్ అంటే, ఓకే మారేనా నువ్వు అనుకుంటే సరిపోదు, దొంగగా మారావని అడిగేసరికి ఒక్కసారిగా హౌస్ మేట్స్ అందరూ నవ్వుకున్నారు. మణికంఠ, బిగ్ బాస్ నీకు ఆల్రెడీ చెప్పిన తర్వాత నువ్వు మళ్ళీ ఎందుకు అదే పని చేశారు నిఖిల్ నువ్వు అని అడిగేసరికి, ఆకలేసింది సార్ అందుకే తినేశాను అంటే, ఆకలి వేయకుండా ఉండడానికే కదా రాగిపిండి ఇచ్చాడు బిగ్ బాస్, ఆల్రెడీ అది బిగ్ బాస్ తప్పు కాదు, మీరు టాస్క్లో గెలవలేకపోయారు కాబట్టి మీకు ఆ పిండి అది వచ్చింది. అలాంటప్పుడు బిగ్ బాస్ మీకు ఫుడ్ లేనప్పుడు దోశలు వేసుకొని ఎలా తింటారు, అసలు ఆ బిగ్ బాస్ మాట నీకు లెక్కలేదా అనేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యి ఆకలికి ఉండలేకపోయాను సార్, I'm sorry అనేసరికి ఇంకెప్పుడు అలా చెయ్యొద్దు, ఇదే లాస్ట్ వార్నింగ్, బిగ్ బాస్ ఏదైతే చెప్తారో మీరు ఆ రూల్ తప్పకుండా పాటించాలంటూ మణికంఠతో పాటు మిగిలిన హౌస్మేట్స్ కూడా తెలియజేశారు. ఇక తర్వాత మణికంఠ నీకు మ్యారేజ్ అయ్యిందని అడిగేసరికి అయింది కదా సార్ అంటే, ఏమో ఈ మధ్యన ప్రేమ పాటలు ఏవేవో కవిత్వాలు నీ నుంచి వినిపిస్తున్నాయి అని అడిగేసరికి ఒక్కసారిగా సిగ్గుపడిపోతున్నాడు. నువ్వు సిగ్గుపడకు మణికంఠ, మాకు చచ్చిపోవాలని ఉంది, ఆల్రెడీ యష్మికి పాటలతో డ్యాన్సులతో అలరిచ్చావు కదా అంటే, అది కాదు సార్ నా పౌచ్ దాసేసిందంటే, సరే సరే అర్థమైంది, ఇంత ముందు వారం కన్నా ఈ వారం నీ ఆట చాలా ఇంప్రూవ్ అయ్యింది, నీ ఆట ఇలాగే కొనసాగించు, అండ్ అలాగే అమ్మ సలువ రాలేదని బాధపడకు, అమ్మ ఎప్పుడూ నీతోనే ఉంటుంది, అలాగే నిఖిల్ బాండింగ్ నీ బాండింగ్ చాలా బాగుంది, ఇలాగే కంటిన్యూ చేయి, అండ్ దొంగతనాలు ఎప్పుడు నేర్చుకున్నావు అని అడిగేసరికి, సార్ నాకు దొంగతనాలు చేయడమే రాదు సార్, ఏదో ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైందంటే, అదేలే నిన్ను చూస్తే అర్థమవుతుంది, దొంగతనాలు చేసిన వాళ్ళ కనిపించట్లేదే, సరే సర్లే కూర్చో, ఏదైనా సరే నెక్స్ట్ వీక్ బాగా ఆటాడు అంటూ మణికంఠకి మంచి బూస్టప్ ఇచ్చుకున్నారు. మరి మొత్తంగా మణికంఠ విషయంలో నాగార్జున గారు మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.